ఎటు చూసినా పచ్చటి పొలాలు, ఆహ్లాదకర వాతావరణం నిండిన పల్లెబాటలు, రెప్పలు మూసిన క్షణంలో గాలివాట ముద్దాడినట్టు ఊదే పూల సువాసనలు, వ్యవసాయ పంటలు అల్లుకుని ఎగిసే సిరి, సూర్యుడు స్నేహంగా నవ్వుతూ సొమ్మసిల్లిన పూటలు, ఉద్యాన పంటల్లో రేకుల నడుమ వాలిన రంగుల పండ్లు, స్వచ్ఛమైన ప్రకృతి ప్రసాదం. నారికి ముచ్చట్లు చెప్పే చేతులు, నీళ్లు కడిగిన నేల మీద తడిసిన మేఘాలు, నదులు వంగుతుంటే కరువులకు చోటు లేదు. పుట్టిన నాటిన విత్తనాలు వాతావరణం రమణీయంగా, పల్లె జానపదం మృదువుగా సంగీతాన్ని పలికిస్తుంది. చుట్టూ పొలాల హడావుడి, పరవళ్ళు తొక్కుతున్న ప్రకృతి అందాలను ముద్దాడుతూ కూరగాయలు కాపుకాసే రైతు మట్టి వాసనలో మమకారమై పండే ప్రతి పండు ప్రతి తన పెదవులతో కవులకి స్ఫూర్తి అందిస్తూ జడివాన కురిపిస్తుంది. ఇది ఆ పల్లె పచ్చదనం పాలు పంచే పల్లె, ప్రతి నిశ్వాసంలో సిరులు పండే పల్లె, నింగిని పలకరించే పంటలతో ప్రకృతి ప్రేమల సందేహం పల్లె వీధుల్లో కలిసినట్టు. పొలాలు పరవళ్ళు తొక్కే పచ్చదనం ప్రతి దారి గాలి పీల్చే హాయిగా అల్లుకుపోతుంది. సందల్ల పొలంలో తొంగి చూస్తూ రేణుకట్ట మిద్దెపై వాలిన మేఘం మిగిలిన నాట్లన్నీ ఆపేసినట్టు నీరు కౌగిలించిన పొలాలు, ఏ పొలంలోనైనా తడిసి సిరులు కురిపించే గాలి పరిమళం. పల్లె గడప మీద నీటి బిందువులా జారే తురిమే పొదలు, వెలుగులు ఆడే మిణుగురులతో మెరుస్తున్న వాకిళ్ళు, ఉద్యానాలు, విత్తనాల దారులు అల్లుకున్న రాత్రి పరవళ్ళు తొక్కుతుంటే తడబాటు పొలాలు నడిచే గెలుపు గుర్రాలు, గెలుపు ప్రయాణం, రైతు చెమట చుక్కలు ఆ పంటల్లో చెరిపేసినట్టు కూరగాయలు నిండిన కుండీలతో ఇంటి ఆవరణలో ఆడే సవ్వడులు, విత్తనాలు రాలిన నేలలో రవ్వలో సజీవత మురిపించి నవ్వించే మొక్కలు. ఆ మట్టి గాలి తగిలి కొసిన మొగ్గలు కొమ్మలు వడిలిన వేళ అందమైన పచ్చ పూల పందిరి నీటి చుక్కకు లొంగి మొలిచే ప్రాణం. ప్రతి విత్తనంలో జీవిత సందేశం రాసిపెట్టినట్టుగా ప్రకృతి సమ్మేళనం మబ్బులు జడుల మధ్య స్నేహ వానల మడులు తడిసి సిరులు చిలుకుతూ పల్లెను వెన్నంటే ప్రేమించిన ఆ కవి హృదయం గాలి వాన సూర్యకాంతి నడుమ పద్యాల్లా రాలిపోతూ ఉంటే ఆ పల్లెలో, ఆ పల్లె లోకంలో పుట్టిన ప్రతి కురిసే వాన చుక్కకు కవిత్వం ఉంటుందా? ప్రతి పండించే పంటకు సంగీతం అందదా?
ఎట్ట తిన్నది చూడు, సగం తినేసింది.
నేను పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంది అది.
నిమ్మకాయలు ఉన్నాయి ఆడ. కొడవలు తీసుకుంటా.
అయ్యేంటి తమ్ముడు అయ్యి?
అన్ని రకాలుగా ఆడకొద్దిగా ఆడకొద్దిగా పెట్టుకుంటాం.
ఇదంతా ఒరిజినల్ ఫుడ్ అబ్బా. రోజు ఇటల్లో ఏది కావాలంటే అవి కోసుకొని పోయి వండుకుంటారు.
ఇవాళ ఏది వండుకోవాలంటే అది కొనుక్కోకుండా.
అదేలే.
కొనుక్కోండి ఇంకు.
ఒక బలం వస్తే వేసుకుంటాం చెట్టు పెరగటానికి.
అదేలే.
వేసుకోతారండి ఒక్కాయ.
సొరకాయ ఇది.
సొరకాయ అంటే గుండ్ర సొరకాయ ఇది. అదేమో పొడుగు సొరకాయ, ఇదేమో గుండ్ర సొరకాయ, తేడా అంతే.
ఓకే.
గనిసిగడ్డలు కూడా వేసాను. మా సార్ గారు నాకు ఐడియాలు ఇస్తా ఉంటారు, ఇలా పెట్టుకోవాలి రామారావు, ఇలా తినాలి రామారావు, ఊళ్ళో కొనేది మంచిది కాదు అని.
మంచి సారి మేము మొత్తానికి.
ఇంకా అది తీగ మొత్తం అది.
ఇప్పటికే ఎక్కువ అయిపోతుంది. చాలా కూర అయితే కోసేటప్పుడు. కాబట్టి అలా కోసుకుంటే మళ్ళీ ఎగురు వస్తుంది.
మొక్కజొన్న.
ఆ చెట్లు కూడా కాదు. వివరాలు సీనియర్ చెప్పడు.
వస్తున్నా వస్తున్నా. బాగు.
ఛానల్లే దీని గురించి కళ్ళు మీద ఒక వీడియో తీయాలని పెట్టినా.
ఏ ఛానల్ మీది?
Ala Andhrapradesh.
నన్ను వేస్తారా ఫోటోలు?
ఏంటి?
జామ తోట ఉందంట ఈయన్నే.
ఎక్కడ?
అయిపోయి ఇటు పోతున్నాడు మళ్ళీ.
ఈరోజు వీడియో అదిరిందయ్యా నీకు.
కాయలు సరిగ్గా కనబడటం.
కూరగాయలు తింటాను బయట కొనుక్కోకుండా. ఇప్పుడే పిందెలు వస్తున్నాయి. మేము నైట్ పగులు ఏడే ఉంటాం. ఉద్యోగాలు, మామూలు ఉద్యోగాలు.
తినే ఉసిరికాయలు.
పనసకాయ కూడా కాపు పడ్డది ఇప్పుడే. పిందెలు పడ్డాయి మొత్తం. ఒక నెలలో మొత్తం కాయ ఊరిద్ది.
ఒక చెట్టు దగ్గర నిలబడు.
ఎట్ట తిన్నదో చూడు, అది సగం తినేసింది.
తింటూనే ఉంటాయి.
ఇది గుమ్మడికాయ, సొరకాయ.
సొరకాయ అండి, సొంతగా పండించుకొని తింటున్నా,
దీంట్లో ఇంకా మా కెమికల్స్ ఏమి వేయరు.
ఇంకేమీ ఉండదు. ఈ గోరు చిక్కుళ్ళు
నేను పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉండేది, అనవసరంగా పెట్టాను.
మరి చిక్కుళ్ళు పెట్టుకోండి. కొత్తిమీర కూడా సొంతగా వేసుకోవాలి.
బెండకాయ
బెండకాయ ఇదేదైనా సొంతమేనండి.
తెలుస్తాయి బెండకాయ.
అవి ముదిరి నేను తీసేసి మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతానికి గోరు చిక్కుళ్ళు ఇవి ఉన్నాయి, లైన్లోకి వస్తున్నాయి అన్నీ. గుమ్మకాయలు ఉన్నాయి ఆడ, లేకపోతే కొడవలు తీసుకుంటా.
ఇప్పుడు అయ్యేంటి తమ్ముడు అయ్యి?
ఇలా అన్ని రకాలుగా ఆడ కొద్దిగా ఆడ కొద్దిగా పెట్టుకుంటాను.
ఇదంతా ఒరిజినల్ ఫుడ్ అబ్బా. రోజు ఇటల్లో ఏది కావాలంటే అవి కోసుకొని పోయి వండుకుంటారు.
ఇవాళ ఏది వండుకోవాలంటే అది కొనుక్కోకుండా
అదేలే.
కొనుక్కోండి ఎందుకు.
ఒక బలం ఒకటే వేసుకుంటాం చెట్టు పెరగటానికి.
అదేలే.
వేసుకోతారండి ఒక కాయ.
సొరకాయ ఇది.
సొరకాయ అంటే గుండ్ర సొరకాయ ఇది. అదేమో పొడుగు సొరకాయ, ఇదేమో గుండ్ర సొరకాయ,
ఓకే.
అదే.
తేడా అంతే.
గనిసి గట్లు కూడా వేసాను. మా సార్ గారు నాకు ఐడియాలు ఇస్తా ఉంటారు, ఇలా పెట్టుకోవాలి రామారావు, ఇలా తినాలి రామారావు, ఊళ్ళో కొనేది మంచిది కాదు.
మంచి సార్ మేము మొత్తానికి.
ఇంకా అది తీగ మొత్తం అది. ఇప్పటికే ఎక్కువ చాలా కూర అయితే కోసేటప్పుడు అప్పుడు అలా కోసుకుంటే మళ్ళీ ఎగురు వస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైన వీడియోలు మరెన్నో చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టండి. వండర్ఫుల్ వీడియోలు మేము ముందుంచే ప్రయత్నం చేస్తాం. Thank you. Me Dasharath from Ala Andhrapradesh. జై హింద్.